అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియపరుస్తున్నాను. ఎవరో కృషి పాల్ అంట, కృషి పాల్ బైబిల్ గురించి ఏదేదో మాట్లాడుతున్నాడు. ఇంకా బైబిల్ గురించి తెలుసుకునే మెచ్యూరిటీ ఆ పిల్లోనికి రాలేదు. ఎందుకంటే ఆ పిల్లోనికి ఇంకా ఇరవై ఐదేళ్ళు ఇరవై ఆరేళ్ళు ఉన్నాయి అంతే. మదర్ తెరెసా గురించి మాట్లాడుతున్నాడు. మదర్ తెరెసాకి ఆ ప్రేమ ఎటువంటి ఎలాగొచ్చింది? బైబిల్ చదివితేనే ఆ ప్రేమ మదర్ తెరెసాకి వచ్చింది. ఏదో ఆ ప్రేమ రాలేదు, ఓన్లీ బైబిల్ చదివిన దానికే ఆమెకు ఆ ప్రేమ వచ్చింది, అందరూ ప్రేమించే గుణం వచ్చింది. ఇలాంటివి బైబిల్లో కోట్లు ఉన్నాయి. ఇంకా ఆ పిల్లోనికి కృషి పావులు, ఆ పిల్లోనికి ఇంకా మెచ్యూరిటీ లే. ఆయన ఇంటర్వ్యూ చేసే ఐరా మీడియా ఆయనకు కూడా అంత జ్ఞానము ఇంకా లేదు. ఎందుకంటే ఎటువంటి వారిని ఇంటర్వ్యూ చేయాలి.